అతి పరిశుద్ధుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు మనం విధవరాలి గురించి, సారెపతు విధవరాలి గురించి మనం నేర్చుకుందామండి. దేవుడు ఆమెను మాత్రమే ఎందుకు ఎన్నుకున్నారు? ఇజ్రాయేల్ ప్రజల్లో అంతమంది విధవరాలు ఉన్నా కూడా ఆమెను మాత్రమే ఎందుకు ఎన్నుకున్నారు? మనం ఈరోజు మనం నేర్చుకుందామండి. అయితే స్టార్టింగ్ మనం వెళ్ళే ముందు, వాక్యంలోకి వెళ్ళే ముందు మనం పాత నిబంధన గ్రంథం మన పితరులు అనుభవంతో రాసినవి, దేవుడు వాళ్ళు దేవుడు చెప్పిన మాట విని ఎలా మరి మేలు పొందుకున్నారు, దేవుని మాట వినకుండా ఎలా బ్రతికారు, మరి యేసుక్రీస్తు వారు వస్తారని ఎలా మనకు తెలియచేశారు, ఇవన్నీ వాళ్ళు మనకు నేర్పిస్తే మనం నేర్చుకోవాల్సినవండి. మనం చూసి నమ్ముట కంటే చూడకుండా నమ్మినవాడు ధన్యుడు. నిజంగా ఆ మాట మనకు రాయబడి ఉందా చూడండి. రోమాపత్రిక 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 చూడండి పదిహేను, రోమాపత్రిక పదిహేను, రోమాపత్రిక పదిహేను నాలుగు చూడండి. ఏలయనగా ఓర్పు వలనను లేఖనము వలనను ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీ మనకు బోధ బోధనకు జ్ఞానము కలుగు నిమిత్తం వ్రాయబడి ఉన్నవి. ఇవన్నీ మనకు జ్ఞానం కలగాలి. మనం కూడా ఎలా బ్రతకాలో, దేవునిలో బ్రతికితే ఎలా మరి మనం ఆస్వాదించబడతాం, ఎలా పరలోక రాజ్యానికి వెళ్తామో, మరి ఆయన మాట వినకుండా ఉన్నవారిని చూసి మనం జ్ఞానం నేర్చుకోవాలి. పూర్వమందే రాయబడ్డ ఇవన్నీ మన కోసం, మనం నమ్మాలి. ప్రతిదీ మన కోసం, మన పితరులు పడ్డ కష్టం మన కోసం అని వాళ్ళు వాళ్ళు ప్రతి వాళ్ళ అనుభవాలు నేర్చుకోవాలి. ఈరోజు చూడండి, మన పెద్దలైన వారు మరి వృద్ధులైన వారు వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు మా కాలంలో ఎలాంటివి లేవు, మా కాలంలో ఎలాంటి లేనప్పుడు అంటే వాళ్ళ అనుభవాలను పంచుకుంటూ ఉన్నప్పుడు, ఓహో వీళ్ళ కాలంలో ఇలాంటి ఇప్పుడు అభివృద్ధి చెందిందా, టెక్నాలజీ బాగా పెరిగిపోయింది మనకు తెలుస్తుంది. అలానే దేవుడు ఇలా లేఖనాల ద్వారా పూర్వమందే మనకి రాయబడి ఉన్నాయి. ఎందుకు? మనం వాటిని అవరమేసుకొని వాటిని తెలుసుకొని మనం అలా బ్రతకాలని. ప్రియమైన దేవుని వారా, మనం ఇప్పుడు ఈ వాక్యంలోకి వెళ్దాము. అయితే సారెపతు విధవరాల దగ్గరికి ఏలియాని ఎందుకు పంపించారు చూద్దామండి. మొదటి రాజులు మొదటి రాజులు పదిహేడు అధ్యాయము చూడండి, మొదటి వచనం. అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియను తిష్బీయుడైన ఏలియా ఆహాబు నొద్దకు వచ్చి, అంటే ఆహాబు యెజెబెలుని మరి వివాహం చేసుకున్నాక వాళ్ళు అనేకమైన దైవజనుల్ని చంపటం, బాధ పెట్టడం అలాంటివి చేస్తుంటప్పుడు ఏలియా గారిని కూడా వారి యొద్దకు పిలిపించుకున్నప్పుడు ఏలియా గారు ఒక మాట అన్నారు. ఏమన్నారు చూడండి, ఎవని సన్నిధి నేను నిలబడి ఉన్నానో ఇజ్రాయేల్ దేవుడైన ఆ యెహోవా జీవము తోడు నా మాట ప్రకారము కాక ఈ సంవత్సరంలో మంచైనను వర్షమైన పడదని ప్రకటించెను. అంటే ఎవరి పక్షాన నిలబడ్డాడంట? యెహోవా జీవము తోడు నా మాట అంటే ఇజ్రాయేల్ అంటే యెహోవా దేవుడు ఆయన పక్షాన ఉన్నారు. ఈయన మొరపెట్టగా ఆ కార్యం జరిగింది. జరిగినప్పుడు వెంటనే మరి ఆహాబు నొద్ద దగ్గర మాట్లాడినప్పుడు యెజెబెలు ఊరుకుంటుందా? ఊరుకోలేదండి. ఏం చేశారు వాళ్ళిద్దరు కలిసి మరి ఏలియా గారి మీద ఏదో కుట్ర కుట్ర పనటం మొదలుపెట్టారు. వెంటనే యెహోవా వాళ్ళ హృదయాంతరంగాన్ని ఎరిగి వెంటనే యెహోవా మరి ఏలియాకి ఏమని చెప్పారు చూడండి, అక్కడే పదిహేడు రెండు, పిమ్మట యెహోవా వాక్కు, పిమ్మట పిమ్మట అంటే వెంటనే, పిమ్మట అంటే వెంటనే యెహోవా వాక్కు అతని ప్రత్యక్షమై నువ్వు ఇచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యొర్దాను ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము అని చెప్పినప్పుడు, వాగు దగ్గర దాగినప్పుడు ఏలియా మాట్లాడలేదండి. దేవా, అక్కడ జనసంచారం లేదు, ఉండటానికి ఒక ఇల్లు లేదు, ఏమీ లేదు, నేను ఎక్కడుండేనని అడగలేదు అడగలేదండి. వెళ్ళిపోమనంగానే వెళ్ళిపోయాడు, వెళ్ళిపోమనంగానే వెళ్ళిపోయాడండి. అది దేవుని మీద నమ్మకం. దేవుడు ఏం చేసినా ఆయన చిత్త ప్రకారమే చేస్తారు. ఆయన మంచే మంచే చేస్తారు. ఆయన మన పట్ల ఏం చేసినా ఏదో ఒక ప్రణాళిక ఉంటుందని మనం గ్రహించుకోవాలండి. వెళ్ళిపోమనగానే వెళ్ళిపోయాడు, క్వశ్చన్ వేయలేదు. ఈరోజు దేవుడు ఏది నీ పట్ల చేసినా దానికి లోబడి ఉండాలి మనం. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ ఏం చెప్పారండి, పోయి అతడికి ఆ వాగు నీరు నువ్వు త్రాగుదువు, అతడికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోళములకు ఆజ్ఞాపించితని అతనికి తెలియజేయగా. కాకులు, దేవుడు నిషిద్ధమైన ఆహారం తినొద్దు, నిషిద్ధమైన ముట్టొద్దు అన్న దాంట్లో నిషిద్ధమైన ఆహారం ముట్టొద్దు అన్నప్పుడు కాకులు నిషిద్ధమైనయండి. అయితే కాకుల చేత ఆహారాన్ని పంపిస్తున్నప్పుడు అడగలేదు ఏలియా, ప్రభా నిషిద్ధమైన చేత ఆహారం పంపిస్తే నేను తినను అనలేదు. దేవుడు ఏదో ప్రణాళికతోనే ఉండు, కాకుని వాడుకున్నాడు, అది నిషిద్ధమైనది. ఈరోజు పాపం అనే బ్రతుకుల్లో మనం ఉన్నా కూడా దేవుడు మనల్ని వాడుకుంటారు. కాకిని వాడుకున్నారు. ఆహారం తీసుకురానంగానే అది ఎంగిలి ప్రభా, అది పా అది మరి అది ఎంగిలి, అది నిషిద్ధమైనదని ఏలియా అడగలేదండి. కాకి స్వభావం ఎలాంటిదండి? ఎక్కడ దొరికితే అక్కడ తింటాం, దానికి అలవాటు. అక్కడ వస్తువులు తీసుకెళ్ళి వేరే ఉంటే వేయటం, వేరే వాళ్ళ వస్తువులు తీసుకుని మన ఇంట్లో వేయటం, అదే అట్లాంటి స్వభావం ఉంది. దేవుడు ఆజ్ఞాపించగానే ఏం చేసిందండి? అతడు పోయి యోర్దా యెహోవా సెలవు చొప్పున యోర్దానికి ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర నివాసం చేసెను. అక్కడ కాకోళంలో ఉదయము ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చుచుండెను. ప్రతిరోజు దేవుడు చెప్పారు ఎప్పుడు ఎలా తీసుకురావాలి, ఏమేమి తీసుకురావాలో దేవుడు కాకులకు ఆజ్ఞాపించారు. కాకులు దేవుడి మాటకు లోబడ్డాయి. ఏలియా దేవుడి మాటకు లోబడ్డారు. ఈరోజు దేవుడు మనకెన్నో చెప్తున్నారు, మనం ఎలా బ్రతకాలో చెప్తున్నారు. మనం మాత్రం లోబడట్లేదు. కాకుల కంటే మనం శ్రేష్ఠులు, అయినా మనం మాత్రం పట్టించుకోవట్లేదు కన్న తండ్రిని. అయితే చూడండి, తీసుకుని చుండెను. అతడు ఆ వాగు నీరు త్రాగుచూ వచ్చెను. కొంతకాలమైన తర్వాత దేశంలో వర్షం లేక ఆ నీరు ఎండిపోయిను. చూడండి, కొంతకాలమైన తర్వాత అంటే ఇక్కడ మనకి తెలియచేయలేదు. కొంతమంటే ఎంత, ఒక నెల, రెండు నెలల, రెండు సంవత్సరాలు మనకి తెలియచేయలేదు. అందుకని దేవుడు మనకు ఒక మాట తెలియజేశారు. పాత నిబంధనలో కొంత ఉంది, కొత్త నిబంధనలో కొంత ఉంది. రెండింటిని మనం జత చేసి చదువుకుంటేనే మనకు అర్థమవుతుంది. ఏది చదువుతున్నామో అదే మనం నిజం అనుకోకూడదు. కొత్త నిబంధనలు పాత నిబంధనలు రాయబడ్డాయి. కొత్త నిబంధనలు అపోస్తులు అపోస్తుల ద్వారా, అపోస్తుల శిష్యుల ద్వారా పరిశుద్ధాత్మ పుట్టు పూర్వతలు మొత్తం ఆది మొదలుకొని అంతము వరకు కూడా మరి శిష్యులకు పరిశుద్ధాత్మ ద్వారా తెలియజేయటం జరిగింది. తెలియజే పరిశుద్ధాత్మ ద్వారా రాయబడ్డాయి. అంటే ఇక్కడ ఎలా ఉందో అక్కడ ఇంకొక చోట ఇంకొకలాగా ఉంటుంది. రెండింటిని మనం చదివితే మనకు అర్థమైంది. ఇక్కడ ఏముందండి? కొంతకాలమైన తర్వాత దేశంలో వర్షం లేక ఆ నీరు ఎండిపోయిను అన్నది. కొంతకాలం అంటే కొంతకాలం ఎక్కడ చూడండి, కొత్త నిబంధనలు చూడండి. లూకా రాసిన సువార్త, లూకా సువార్త, లూకా సువార్త కొంతకాలం అంటే ఎంత, అది కూడా చూడండి. లూకా రాసిన సువార్త నాలుగు, లూకా గారు రాసిన సువార్త నాలుగు చూడండి ఇరవై ఐదు. ఏలియా దినముల యందు అంటే ఆ కెరీతు వాగు దగ్గర నీరు ఎండిపోయే ఎండిపోయిన రోజులు అంటే అక్కడ ఎంతవరకు ఈ కెరీతు వాగు దగ్గర ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు ఉన్నాడో కొత్త నిబంధనలో యేసుక్రీస్తు రాయబడి చూడండి. ఏలియా దినముల యందు మూడేండ్లు ఆరు నెలలు ఆకాశం మూయబడి దేశమంతటను గొప్ప కరువు సంభవించినప్పుడు అన్నది. అంటే ఏలియా మూడు దినముల యందు మూడు దినముల యందు మూడేండ్లు అంటే ఏలియా దినముల యందు మూడేండ్లు ఆరు నెలలు అంటే కెరీతు వాగు దగ్గర అన్ని నెలలు ఉన్నాడు. మూడు సంవత్సరాలు ఆరు నెలలు ఉన్నాడు. మరి మనకి ఇక్కడ తెలియజేశారండి? తెలియచేయలేదండి. అందుకనే అక్కడ కొంచెం కొత్త నిబంధనలో ఉంటుంది, పాత నిబంధన రెండింటి మనం కలిపి చదువుకోవాలి.
అయితే మరి బాగా కరువు వచ్చింది కదా, అక్కడ నీళ్లు ఎండిపోవటం జరిగింది. చూడండి, కొంతకాలం అయిన తర్వాత దేశంలో వర్షం లేక ఆ నీరు ఎండిపోయిన, కెరీతు వాగులో ఉన్న నీరు ఎండిపోయింది. అంతటా యెహోవాకు వెంటనే ఏలియాను వదిలిపెట్టలేదు. అంటే వెళ్ళిపో అని చెప్పేసి దేవుడు వదిలిపెట్టలేదు. అంత కరువులో కూడా ఏలియాను ఒక కంట కనిపెడుతూనే ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు ఏదైతే చెప్పారో, దేవుడు నీకు ఏదైతే ఇస్తానన్నారో ఎదురు చూడు. దేవుడు నిన్ను వదిలేశాడేమో అనుకోవద్దు. నీ బాధలు నీ సమస్యలను కృంగిపోయి దేవుడు నన్ను వదిలేశాడు నువ్వు అనుకోవద్దు. ఆయన వదిలేసే దేవుడు కాదండి. ఎప్పుడు ఒక కంట కనిపెడుతూనే ఉంటారు నిన్ను. చూడండి, ఆ వాగు దగ్గర మూడు సంవత్సరాలు ఆరు నెలలు ఏలియా ఉండటం జరిగింది. ఆ మూడు సంవత్సరాలు ఆరు నెలలు దేవుడు వదిలేశారా? వదిలేదు. ఎప్పుడైతే నీరు ఎండిపోయిందో వెంటనే చూడండి, అంతటా యెహోవాకు అతని ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధి అయిన సారేపాతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న యొక్క విధవరాలికి నేను సెలవిచ్చి తిని అని ఉంది. అంటే చూడండి, మీకు నేను మ్యాప్ చూపిస్తాను. చూడండి, నేను మీకు మ్యాప్ చూపిస్తాను. ఇదిగో చూడండి, గిలాదు ఏలియా గిలాద్ అనే ఊరిలో చూడండి, గిలాద్ అనే ఊరిలో ఏలీషా ఏలియా ఉన్నాడు. ఇగో సారేపాతను వా ఇగో చూడండి, సారేపాతను వాగు దగ్గరికి, అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి పంపించారు. తర్వాత సారేపాతను ఊరిలో విధవరాలు ఉంది చూడండి. ఇగో ఇక్కడ నుంచి ఇంత దూరం పంపించారు, ఇక్కడ నుంచి ఇంత దూరం పంపించారు. మరి అసలు ఈ విధవరాలు ఎవరు? దేవుడు నమ్ముకున్నామేనా? చూడండి, సీదోన్ అనే ఊర్లో యెజెబెలు ఊరు, అది యెజెబెలు ఊరు. యెజెబెలు అన్యురాలు, అన్న దేవతను పూజించేది. మరి అంత దగ్గరలోనే సీదోను పట్టణానికి దగ్గరలో ఉన్న సారేపాతను ఊరు కూడా దగ్గరే ఉందండి. కానీ ఆమె మరి అన్యురాలా? అన్యురాలే. కానీ అన్యురాలైనా మరి ఆమె ఎందుకు దేవుడు ఎన్నుకున్నారు? ఆమెను ఎందుకు ఎన్నుకున్నారు? సారేపాత్ అనే ఊర్లో ఆమె దగ్గరకు మాత్రమే ఎందుకు పంపించారు? ఎందుకు పంపించారు? దేవుడు ఎన్నుకున్నారు అంటే ఎవరిని పడితే వాళ్ళని దేవుడు ఎన్నుకోరండి. అబ్రహాంని ఎన్నుకున్నారంటే విశ్వాసులకు దేవుడు ఎటు వెళ్ళిపోమంటే అటు వెళ్ళిపోయారు. ఏ ఊరు, ఎక్కడికి, ఏ ప్రాంతం అని అడగలేదండి. వెళ్ళిపోమంటే వెళ్ళిపోయాడు అంతే. దేవుడు ఎన్నుకున్నారంటే ఒక అర్థం ఉంటుంది. ఇస్సాకుని చంపే చనిపోవటానికి అతన్ని కూడా తీసుకెళ్ళిపోతున్నప్పుడు, నానా కట్టెలు తీసుకొస్తున్నారు, గొర్రెక్కడ బలి కంటే నువ్వే నాయన అన్నప్పుడు నోరు మెదపలేదు. చూశారు, వాళ్ళ హృదయాన్ని చూశారు.
అలానే సారెపతు హృదయాన్ని చూశారు. మరి ఆమె దగ్గరికి ఎందుకు పంపించారు అంటే ఆమె బాగా ఉన్నామే, డబ్బులు ఉన్నామా, ఆమె దగ్గరికి ఎందుకు పంపించారు దేవుడు? విధవరాల దగ్గరికి అంత దూరం ఎందుకు పంపించారు? ఇజ్రాయెల్లో ఉన్నారు కదా, ఇజ్రాయెల్ ప్రజల్లో ఎంతోమంది విధవరాళ్ళు ఉన్నారు కదా, మరి అక్కడ వదిలిపెట్టి ఎక్కడో అన్యుల దేశంలో ఉన్న సారెపతు అనే ఊర్లో ఉన్న మరి విధవరాలింటికి ఎందుకు పంపించారు? ఆమె ధనవంతురాలా? ధనవంతురాలండి ఆమె? చూడండి చూడండి మత్తయి లూకా రాసిన సువార్త ఆ రోజుల్లో చూడండి, లూకా రాసిన సువార్త, లూకా సువార్త నాలుగో అధ్యాయము, లూకా రాసిన సువార్త నాలుగో అధ్యాయము చూడండి, నాలుగు చూడండి నాలుగు. ఇజ్రాయెల్లో ఇక్కడ చూడండి, ఆకాశం మూయబడి దేశమంతటా గొప్ప కరువు, గొప్ప కరువు సంభవించింది దేశమంతటా. అంటే సారెపతు అనే ఊరిలో కూడా గొప్ప కరువు ఉంది. ఆ గొప్ప కరువులో కూడా మరి చూడండి, గొప్ప కరువు సంభవించినప్పుడు ఇజ్రాయెల్లో అనేక మంది విధవరాలు ఉండి నేను ఏలియా సీదోనులోని సారెపతను ఊరిలో ఉన్న ఒక విధవరాల యొద్దకే కానీ మరి ఎవరి యొద్దకును పంపబడలేదు. ఎందుకు? ఇజ్రాయెల్లో అంతమంది విధవరాలు ఉన్నా ఎందుకు పంపించలేదు? ఎందుకు పంపించలేదంటే దేవుడు హృదయాన్ని చూసేవారు. దేవుడు హృదయాన్ని చూశారు. ఆమె హృదయం అంటే వీళ్ళ హృదయం శుద్ధిగా ఉందా లేదా, వీళ్ళకి పెట్టే మనసు ఉందా లేదా, వీళ్ళ ప్రవర్తన ఎలా ఉంది. మరి ఆమె ప్రవర్తన ఏముంది? దేవుడు ఆమె ఎన్నుకున్నాడంటే ఏదో ఆమె ఏదో గొప్పది ఆమె, లేకపోతే ఆమె దేవుడు సహజంగా ఎవరిని పడితే వాళ్ళని ఎన్నుకోరు కదండి. మొన్న కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు ఎవరిళ్ళలో వాళ్ళు ఉన్నారు, ఒకళ్ళకి ఒకళ్ళు పెట్టి ఒకళ్ళకొకళ్ళు సహాయం చేసే స్థితిలో ఎవరూ లేరు. కానీ దేవుడు కొంతమంది హృదయాన్ని మార్చారు, కొంతమంది హృదయాన్ని తెరిచారు. కాబట్టే ఆపదలో ఉన్న వారిని ఎంతోమంది రేషన్ కానీ మంత్లీ సరుకులు కానీ దేవుడు ఇవ్వ అంటే వాళ్ళకి ఇవ్వటం జరిగింది. వాళ్ళ హృదయాన్ని దేవుడు తెరిచారు. దాని ద్వారా ఇంకొక గొప్ప అద్భుతం తెలుసండి, యుఎస్ అని అటు ఇటు వేరే దేశాలకు వెళ్ళిపోయేవారు కూడా తల్లిదండ్రులను వదిలేసి వెళ్ళిపోయి తల్లిదండ్రులు పట్టించుకోకుండా ఉన్నా కూడా అందరినీ జత చేశారు, కుటుంబాన్ని ఉంచారు. మళ్ళీ బంధుత్వాలు బంధాలు అని దేవుడు తెలియచేశారండి. కరోనా అయిపోయి కరోనా పోయింది, మరలా తల్లిదండ్రులను వదిలేసి ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. అంటే కష్టం వచ్చినప్పుడు మాత్రమే దేవుని స్తుతిస్తారు, బాగుంటే అసలు దేవుడు ఎవరు అనే స్థితిలో మనం ఉండిపోతున్నాం. ఆ సారెపతు విధవరాలు అవి గొప్ప కరువు ఉంది, కానీ దేవుడు ఆమె హృదయాన్ని చూశారు, ఆమెకి ఆజ్ఞ ఇచ్చాడు, ఆమె హృదయాన్ని తెరిచారంట. ఆమె పెట్టే మనసుందా? ఆమెను ఎందుకు పోనీ డబ్బున్నామే కరు అంటే బాగా డబ్బులుండి ఏలియాను పోషించామే. చూడండి, నిజంగా ఆమె డబ్బున్నామా లేకపోతే ఎవరు ఆమె? చూడండి, మనం చూద్దాం చూడండి.
నిన్ను పోషించుటకు అతడున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని. అందుకు అతడు లేచి సారేపాతునకు పోయి పట్టణము గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండెను. ఏరు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకు పాత్రలో కొంచెం నీళ్లు నాకు ఇమ్మని తీసుకుని రమ్మని వేడుకొనెను. చూడండి, ఉన్నామైతే కట్టెలు ఏరుకోదు కదా. అంటే ఆమె ఎంతో దీనస్థితిలో ఉంది, దీనస్థితిలో ఉంది. అదే భర్త ఉంటే ఎలా ఉంటుందండి, కొద్ది గొప్ప సపోర్ట్ ఉంటుంది. తను తీసుకొచ్చి తీసుకొచ్చిన డబ్బులతో కుటుంబాన్ని కొంచెమైనా, ఈరోజు భర్త ఉన్నా కూడా కుటుంబం సాగదీయటం అంటే కుటుంబ పోషణ కొంచెం కరువు అవుతుంది. కానీ ఆ విధవరాలికి భర్త లేడు. ఆమె తెచ్చుకుంటేనే తిన్నట్టు. మరి ఆమెకు ఒక కొడుకున్నాడు కదండి. కొడుకు పెద్దవాడైతే తల్లి కట్టలేరుకోవడానికి రావాల్సిన అవసరం లేదండి. కొడుకు పెద్దవాడైతే మ్యాక్సిమం ఒక టెన్ ఇయర్స్ అయినా కూడా తీసుకురా కొడుకుని ఒక కొంచెం చిన్న కట్టెల మూట అయినా నెత్తిమీద పెట్టగలదు. కానీ చిన్న కుమారుడు అండి చూడండి ఇక్కడ, అంటే తీసుకురమ్మన్నప్పుడు ఆమె అడగలేదండి, నువ్వెవరివయ్యా, నువ్వు వాడి నీళ్లు తీసుకురామని చెప్తున్నావు, నువ్వెవరో నాకు తెలియదు, భలే స్వతంత్రంగా నీళ్లు తీసుకురా అడగలేదండి, అనలేదు. ఆమె తీసుకురమ్మనగానే తీసుకెళ్ళ తీసుకురావడానికి వెళ్ళింది చూడండి. ఒక విధరాతుడు త్రాగుటకై పాత్రలో కొంచెం నీళ్లు తీసుకురమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోచుండగా నీళ్లు తేవడు, అంతేగాని ఎవరు నువ్వు, ఈ కరువులో ఉన్నాం మేము, ఈ బాధల్లో ఉన్నాం అని అనలేదండి. తీసుకురమ్మనగానే తీసుకొచ్చింది. తీసుకురా అతడు ఆమె మరల పిలిచి, నాకు ఒక రొట్టె ముక్క రొట్టె ముక్కను నీ చేతితో తీసుకొని రమ్మని చెప్పాను తీసుకొని రమ్మని చెప్పాను. అందుకు ఆమె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టెలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనె నా యొద్దనున్నవే గాని అప్పమొక్కటైనా లేదు. మేము చావక ముందు నేను నా ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డను సిద్ధం చేసుకుని వల్లని కొన్ని పొలం ఏరుకొడకు వచ్చి తిని. అంటే బిడ్డకి పది సంవత్సరాలు కూడా లేవు, చిన్నపిల్లాడు. చిన్నపిల్లాడిని ఇంట్లో పెట్టేసి ఆమె కట్టెలు ఏరుకొని వచ్చి ఆ కొంచెం పిండి నూనెతో మరి అప్పాలు చేసుకుని తిని చనిపోదాం అనుకుంది. ఏలియా గారు వెళ్ళారు, వాటర్ తీసుకురండి అన్నప్పుడు తీసుకురావడానికి వెళ్ళింది. నాకు ఒక అప్పం తీసుకురావంటే నా దగ్గర లేదయ్యా, నాకు ఇంతే ఉంది అన్నది. అంతేగాని ఇసిరిచ్చుకోలేదు, కసిరిచ్చుకోలేదు, కసిరిచ్చుకోలేదు. కానీ ఈ రోజుల్లో మరి దేవుడు మనకి ఎంత సమృద్ధి ఉన్నా ఇతరులు పెట్టే మనసు మనకు లేదు. దేవుడు ఆమె హృదయాన్ని తెరిచారు. తెరిచిన తర్వాత ఇక్కడ ఏం చూడండి, అప్పుడు ఏలియా ఆమె తిట్లను, భయపడవద్దు అంటే నేను నా పిల్లగాడు ఇంతే ఉంది చనిపోదాం అనుకుంటున్నాం అయ్యా అని ఆమె మాటల్లో అతనికి భయం కనిపించిన. అప్పుడు ఏలియా ఆమె తిట్లను, భయపడవద్దు, పోయి నీ చెప్పినట్లు చెయ్యుము, అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసుకురా.
చూసారండి, మొదట నాకు చేసుకొని నా యొద్దకు తీసుకొని రమ్మన్నప్పుడు ఆమె అడగలేదండి. ఏమడగలేదు? ముందే కొంచెం పిండి, నేను నా పిల్లగాడు ఈ కరువులో తిని చచ్చిపోదాం, మమ్మల్ని పోషించే వాళ్ళు ఎవరు లేరు, చచ్చిపోదాం అనుకున్నా నువ్వు వచ్చి నీళ్లే కాకుండా మాకు ఇంకొక అప్పం, మళ్ళీ అప్పం కూడా నీకే ముందు చేసుకురమ్మంటున్నావు అని అడగలేదండి, అడగలేదండి. అంటే కొంతమందికి తెలియకనే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారంట. ఆమె పెట్టే హృదయం దేవుడు చూశారు, ఆదరించే హృదయం దేవుడు చూశారు, నీతిగా బ్రతికిన హృదయం దేవుడు చూశారు, మంచిగా బ్రతికే హృదయం దేవుడు చూశారు. దేవుడు ఎన్నుకున్నారు, ఒక మనిషిని ఎన్నుకున్నారు అంటే, నిలబెట్టారు అంటే దేవుడికి నచ్చిన మనిషి, దేవుడికి నచ్చినట్టు బ్రతికిన మనిషి. అప్పుడు చేసుకురమ్మన్నప్పుడు ఆమె ఏం చేసిందండి? తర్వాత నీకును నీ బిడ్డకు అప్పం చేసుకొనుము, భూమి మీద వర్షం కురిపించు వరకు ఆ తొట్టిలో పిండి తక్కువ కాదు చెప్పారు. నువ్వు నాకు ఇట్లా చేసుకొచ్చిన యెడల నీ పిండిలో అంటే నమ్మకం, ఆమె నమ్మకంగా ఉంది. ఏం చెప్పింది అంటే కొద్దో గొప్ప దేవుడి గురించి ఆమె ఎక్కడో తెలుసుకుంది, దేవుని గురించి తెలుసుకుంది. తెలుసుకొని యెహోవా జీవము తోడు, జీవము తోడు, మా దగ్గర కొంచెమే పిండి ఉంది, కొంచెమే నూనె ఉందని చెప్పింది. అయితే అంటే భూమి మీద యెహోవా వర్షం కురిపించే వరకు తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్లో ఉన్న నూనె అయిపోదని చెప్పారు. అంటే నమ్మిందా? నువ్వు చెప్తున్నావు, ఒకవేళ నువ్వు నీకు అప్పం పెట్టాలని చెప్తున్నావేమో అని అనలేదండి. నమ్మింది, నమ్మింది, దైవజనుని మాట నమ్మింది. నమ్మటం వలన ఆమె ఏం చేసింది చూడండి. దేవుడైన యెహోవా సెలవు సెలవిచ్చి ఉన్నాడు అనేను. ఇలా నీకు ఇలా కార్యం జరిగిందని యెహోవా దేవుడు నీకు సెలవిచ్చి ఉన్నాడు అనగానే నమ్మింది ఆమె. ప్రియ సహోదరి, భర్త లేడని, కరువులో ఉన్నవని, బాధలో ఉన్నవని పక్క త్రోవ తొక్కొద్దు నువ్వు. నీకెంత కష్టమైనా సారెపతు విధవరాలను చూడు, ఆమె మనసును చూశారు. ఇజ్రాయేల్ ప్రజలు విధవరాలు అంతమంది ఉన్నా కూడా వారిని ఎంచుకోలేదు, వాళ్ళ దగ్గరికి ఏలియాని పంపించలేదు. ఈరోజు దేవుడు నీకు సహాయకుడిగా ఉండాలన్నా, మరి నీ ప్రతి అవసరం తీర్చబడాలన్నా నువ్వు దేవుని మీద ఆధారపడాలి కానీ మనుషుల మీద ఆధారపడొద్దు. ఇంకొక మనిషిని జీవితంలోకి రానియొద్దు. నువ్వు బ్రతుకు దినములన్నీయు దేవుని సన్నిధిలో దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు బ్రతుకు. నిన్నును నీ పిల్లలను, దిక్కులేని నీ పిల్లలను, తండ్రి లేని నీ పిల్లలను దేవుడు ఆదరిస్తారు. సహోదరుడా, నీతిగా నిజాయితీగా బ్రతికిన విధవరాళ్ళని నువ్వు బాధ పెట్టొద్దు. వారింట్లో ఏదైనా ఒకవేళ రిపేర్లు కానీ ఏదైనా అవసరం వచ్చి ఏదైనా పురుషుడు రాగానే వాళ్ళకి అంట కట్టొద్దు, వాళ్ళకి జతపరచొద్దు, వాళ్ళని చూసి హేళనగా నవ్వొద్దు.
ప్రియ సహోదరి సహోదరుడా, వాళ్ళని ఫంక్షన్లకు రావద్దని వాళ్ళు ఎదురొస్తే హేళనగాను ఎందుకు వచ్చినవని దూషించే మాటలు మాట్లాడొద్దు. నీ నా పక్షాన దేవుడు ఎంత ఉంటారో తెలియదు, కానీ విధవరాల పక్షాన దేవుడు ఖచ్చితంగా ఉంటారు. ఆమె నీతిగా నిజాయితీగా దేవునిలో బ్రతికినప్పుడు ఒకవేళ నీ విషయమై నువ్వు ఆమెను బాధ పెట్టావో, నీ విషయమై ఆమె దేవుడికి మొర పెడితే మనకు మరణమే. నేను చెప్పట్లేదండి, దేవుడే చెప్పారు. చూడండి, నిర్గమకాండము నిర్గమకాండము చూడండి, నిర్గమకాండము ఇరవై రెండు ఇరవై రెండు చూడండి, ఇరవై రెండు అధ్యాయము ఇరవై రెండు చూడండి. విధవరాలినైనను దిక్కులేని పిల్లలనైనను బాధ పెట్టకూడదు. అంటే ధర్మ అప్పుడే ధర్మశాస్త్ర గ్రంథాల్లో ఒక ప్రభుత్వం అనేది పెట్టారు. అప్పుడు మోషే గారు పెట్టినప్పుడు చూడండి, విధవరాలినైనను దిక్కులేని పిల్లలనైనను బాధ పెట్టకూడదు, వారు నీ చేత ఏ విధముగానైనను బాధ నొంది నాకు మొరపెట్టిన ఎడల నేను నిశ్చయముగా వారి మొర విందును. నీ విషయమై వాళ్ళు బాధ పడ్డారా? నీతిగా నిజాయితీగా బ్రతికే పక్షాన దేవుడు ఉంటారు. ఓ సహోదరుడా, నీతిగా నిజాయితీగా బ్రతికి దేవుళ్ళో ఉన్న విధవరాలి జోలికి పోవద్దు. దిక్కులేని పిల్లల్ని బాధ పెట్టొద్దు. తండ్రి లేని పిల్లల్ని బాధ పెట్టొద్దు. తండ్రి లేని పిల్లల్ని బాధ పెట్టొద్దు. ఒకవేళ బాధ పెట్టిందా, నీ పేరు పెట్టి మొర పెట్టిందో ఖచ్చితంగా నేను వాళ్ళ మొర ఆలకిస్తాను. మొర ఆలకించటమేని కాదండి, దేవుడు చెప్తున్నా చూడండి, మొర వాళ్ళ వారి మొరను విందును, నా కోపాజ్ఞ రగులుకొని మిమ్మల్ని కత్తి చేత చంపించెదను, నీ భార్యలు విధవరాండ్రగుదురు, మీ పిల్లలు దిక్కులేని వారగుదురు. చూసారండి, బాధ పెట్టొద్దండి సహోదరి సహోదరుడా, బాధ పెట్టొద్దు. లేనిపోయిన నిందలేయొద్దు, వాళ్ళని అవమాన పెట్టొద్దు, బాధపరచొద్దు. నీ ఇంట్లో శుభకారమైన ముందు అంటే వాళ్ళ పక్షాన ఉన్నారు, వాళ్ళు సంతోషంగా ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు, దేవుడు మనకు తోడుగా ఉంటారు. నీ ఇంట్లో ఫంక్షన్ అయినా సరే, నీ ఇంట్లో శుభకార్యం మొదటిగా వారికి ఇవ్వండి. వాళ్ళు సంతోషంగా ఉంటే దేవుణ్ణి సంతోషపెట్టిన వారు అవుతారు. వాళ్ళు బాధపడ్డారా దేవుని కోపం వస్తుందంట. వాళ్ళ పక్షాన దేవుడు, వాళ్ళ లేనిపోయిన నిందలు వేయకండి వారి మీద. ఎవరో వెళ్ళారు అంటే పాపం జరిగిపోతుందని ఆలోచించొద్దండి. భర్త లేని విధవరాలవైన నీతిగా నిజాయితీగా బ్రతుకు. ఎందుకంటే నీ పక్షాన మనుషులు కాదు ఉంది, సైన్యములకు అధిపతి యెహోవా నీ పక్షాన ఉండగా నీకు విరోధి ఎవరు? నిన్ను బాధ పెట్టేది ఎవరు?
బాధ పెట్టేది ఎవరు? నీకే సమస్య ఉన్నా, ఏ కరువు ఉన్నా, నీ పిల్లల భవిష్యత్తు ఏదైనా సరే తండ్రికి మొరపెట్టు, ప్రార్థన చేయి. చూడండి, ఆమె మరి దైవజనునికి చెప్పిన ప్రకారంగా ఆమె చేయటం వల్ల ఎంత మేలు పొందుకుందో చూడండి. దైవజనుడు చెప్పినట్లుగా చేయటం వల్ల చూడండి, మొదటి రాజులు దేవుడు చెప్పినట్టుగా అంటే ఏలియా చెప్పినట్టుగా రొట్టె తీసుకురా, దేవుడు నీకు చెప్పి నిన్ను ఆశీర్వదిస్తాను దేవుడు చెప్పిన అనగానే ఆమె ఏం చేసింది? నమ్మిందా? నమ్మింది అండి. నమ్మి చూడండి, మొదటి రాజులు రాజులు రాసిన గ్రంథం మొదటి రాజులు చూడండి పదిహేడు. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనం చేయుచు వచ్చిరి. చూసారండి, అనేక అంత కరువులో కూడా వాళ్ళకు సమృద్ధి దేవుడు ఆశీర్వదించారు. ఆమె నమ్మింది, ఏలియా నమ్మింది, ఆతిథ్యం ఇచ్చింది. అనేక దినములు వాళ్ళు సమృద్ధిగా. ఇక్కడ చూడండి, ఆమె నేనును నా కుమారుడు కొంచెం పిండే ఉంది, నేను నా కుమారుడు మేము చనిపోదాం అనుకున్నాం. ప్రియ సహోదరి, నువ్వు లేని స్థితిలో ఉన్నావేమో, బాధగా ఉన్నావేమో, నీ కొరకు దేవుడు ఆయన నీ కొరకు ఎదు అంటే నీ కొరకు ఎవరిని పంపించినా కూడా నమ్మాలి. దేవుణ్ణి నువ్వు నమ్మాలి. నువ్వు బాధపడద్దు. లేమి స్థితిలో ఉన్నవనో నిన్ను నీకు సహాయం చేయటానికి ఎవరినో ఒకరు దేవుడు ఏర్పాటు చేస్తారు. లేమి స్థితిలో ఉన్నవనో డబ్బు కోసం లోకం వైపు చూడొద్దు. నీ శ్రమలు తీర్చబడతాయని దేవు లోకం వైపు, లోకం మనుషుల వైపు చూడొద్దు. ఏలియాని పంపించినట్టుగా, ఆమె ఆ కరువులో ఏలియాని పంపించినట్టుగా దేవుడు నీ సమస్యల్లో దేవుడు ఎవరినో ఒకళ్ళి, ఒకవేళ నువ్వు కరువులో ఉన్నవా, బాధల్లో ఉన్నవా, ఏ సమస్యల్లో ఉన్నా కూడా దేవుడు నీ సహాయం చేయవాడు. ఆయన వైపు చూడు, మనుషుల వైపు చూడొద్దు. ఇక్కడ చూడు, నువ్వు లేని స్థితిలో ఉన్నప్పుడు నువ్వు నీ పిల్లలే. ఎప్పుడైతే దేవుడు తోడుగుండి తోడుగున్నప్పుడు సమృద్ధి వచ్చిందో ఆమెను ఆమె ఇంటి వారును, అంటే ఎప్పుడైతే ఆమెకు సమృద్ధి వచ్చిందో అనేకమైన వారు, వాళ్ళ కుటుంబీకులు, వాళ్ళ రక్త సంబంధులు అందరూ ఆ కరువులో వచ్చి ఆమె దగ్గర తృప్తిగా భోజనం చేశారంట. ఈరోజు లేని స్థితి అని, భర్త లేడని ఎవరైనా నిన్ను వెలేసినా కూడా దేవుడు నిన్ను హెచ్చిస్తారు. నీ వారందరినీ నీ దగ్గరకు జత చేస్తారు. నువ్వు నమ్ము. నమ్ముట నీ వలతే సమస్తము సాధ్యము. నువ్వు నమ్ము. సారేపతి విధవరాలినే వాడుకున్నప్పుడు దేవుడు నిన్ను వాడుకోలేరా? ఆమె హృదయాన్ని చూశారు. ఈరోజు నీ హృదయం ఎలా ఉంది?
కలుషమైపోయిందా? దేవుని ప్రార్థన చేయి. దేవా, నేను కరువుల్లో మనుషుల వంక చూశానయ్యా, నీ వైపు చూడలేకపోయానని ఇప్పటికైనా సరే విలిగి విరిగి నలిగిన హృదయంతో దేవునికి ప్రార్థన చేయి. నీ హృదయాన్ని వాక్యం ద్వారా శుద్ధి చేసుకో. నీవు ఆ హృదయాన్ని వాక్యం ద్వారా శుద్ధి చేసుకో. నువ్వు బ్రతుకు దినములన్నీ దేవుని యందు నమ్మకస్తురాలుగా యథార్థవంతురాలుగా నువ్వు బ్రతుకు. నిన్ను నీ పిల్లల్ని దేవుడు పోషిస్తాడు. ప్రతి ఒక్కరు నిన్ను ఏ స్థితిలో ఉన్నా దేవుడు ఎన్నుకుంటారు. దేవుడు ఎన్నుకోవాలంటే మనం శుద్ధిగా ఉన్నామా, నమ్మకస్తులుగా ఉన్నామా, దేవునిలో ఉన్నామా దేవుడు చూస్తారండి. ప్రియ సహోదరి సహోదరుడా, దయతో జ్ఞాపకం చేసుకోండి. ఏ విధవరాల్ని బాధ పెట్టొద్దు. ప్రతి ఒక్కరూ కూడా ఎవరిని దేవుడు ఎప్పుడు వాడుకోవాలనుకుంటున్నారు ఆ మాటకై మీరు నిలబడి ఉండండి. దేవుని కోసం ప్రయాసపడండి. బ్రతుకు దినములన్నీ ఆయనకు తోడు, ఆయన నీకు మీకు తోడుగా ఉంటారు. కృపాక్షేమం మీ అంట వచ్చును గాక. ఆమేన్. ఈ వాక్యం ఇంతటితో ముగించబడిందండి. మీ అందరికీ నా వందనాలు.